చందుర్తి మండలంలోని తిమ్మాపూర్ గ్రామంలో పురగిరి క్షత్రియ పెరిక సంఘానికి మూడు లక్షల రూపాయలు ఎంపీ నిధులు, అలాగే మాదిగ కుల సంఘానికి మూడు లక్షల రూపాయల ఎంపీ నిధులు ఎంపీ బండి సంజయ్ కేటాయించగా నిధులకు సంబంధించిన ప్రొసీడింగ్లు కాపీని బీజేపీ నాయకులు మార్తా సత్తయ్య, సిరికొండ శ్రీనివాస్, పొంచేటి రాకేష్, సిర్రం తిరుపతి తదితరులు ఆయా సంఘాల వద్దకు వెళ్లి ఆ సంఘాల అధ్యక్షులకు సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు రాకేష్ మాట్లాడుతూ మండలంలోని ప్రతి గ్రామానికి ఎంపీ నిధులు కేటాయిస్తామని, గ్రామాల అభివృద్ధికి బీజేపీ ఎల్లప్పుడూ ముందుంటుందని, రానున్న పార్లమెంటు ఎన్నికల్లో అవినీతి లేని పరిపాలనను అందిస్తున్న మోదీ సర్కారుకు అందరూ మద్దతివ్వాలని, కేంద్రంలోని మరోమారు భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో గడికొప్పుల జీవన్, ఎరువ మహేష్ తదితరులు మరియు సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
చందుర్తి మండల్ తిమ్మాపూర్ గ్రామమైనటువంటి మా ఎస్సీ మాదిగ వెల్ఫేర్ సొసైటీ సంఘానికి బండి సంజయ్ గారు మూడు లక్షల చెక్ మంజూరు చేసినందుకు ధన్యవాదాలు.
మండలంలోని తిమ్మాపూరు గ్రామానికి చెందిన అర్జన సంఘానికి మరి ఏదైతే భవన నిర్మాణం బ్యాలెన్స్ వర్క్ ఉన్నదో దాని కొరకు మూడు లక్షల రూపాయలు ఎంపీ నిధుల నుండి మంజూరు కావడం జరిగింది. ఆ యొక్క ప్రొసీడింగు ఈరోజు వారి కులస్తులైన అర్జన కులస్తులకు అందడే అందజేయడం జరిగింది. దీనికి మరి పనులు కూడా వెంటనే మొదలు పెట్టాలని వారికి విజ్ఞప్తి చేస్తూ, మరి ఇక ముందు కూడా మండలంలో ఎవరి అయినా కమ్యూనిటీ హాల్ కానీ ఇంకేమన్నా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే మా బీజేపీ నాయకులు మీ గ్రామంలో ఉన్న వాళ్ళు కానీ లేకపోతే మా దృష్టికి ఎవరి దృష్టికైనా తీసుకొస్తే ఆ సమస్యలు కానీ లేకపోతే నిధులు కేటాయించడానికి కానీ మేము బండి సంజయ్ గారి దృష్టికి తీసుకెళ్తాం. మరి ఈ యొక్క ఈ తిమ్మాపూర్ గ్రామానికి అర్జున సంఘానికి నిధులు మంజూరు చేసినటువంటి పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
పెరిగకుల సంఘానికి బీజేపీ నుండి ఎంపీ ల్యాడ్స్ బండి సంజయ్ గారు మా యొక్క భవన నిర్మాణానికి గాను మూడు లక్షల రూపాయల ప్రొజెక్టర్ అందివ్వడం జరిగింది. ఇట్టి నిర్మా ఇట్టి నిధుల కోసం కృషి చేసినటువంటి మా గ్రామంలో ఉన్నటువంటి యువకులు గడపల జీవన్ మరియు ఏరో మహేష్ వాళ్ళు కూడా ప్రత్యేక అభినందనలు. అలాగే మండల పేరునటువంటి మా సత్తన్న గారికి, రాకేష్ గారికి కూడా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తూ ఉన్నాం.
చందుర్తి మండలంలోని తిమ్మపూర్ గ్రామంలో గల పురగిరి క్షత్రియ పేరిక సంఘానికి మరి గౌరవ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు మరి మొన్నటి రోజున పాదయాత్ర చేసిన సందర్భంగా అన్ని గ్రామాల్లో సమస్యలు తెలుసుకున్న విధంగా మరి ఇక్కడ స్థానిక సంఘ సభ్యులు కోరడంతోనే వారి భవనానికి నిర్మాణం కొరకు మరి మూడు లక్షల రూపాయలు వారి భవనానికి మంజూరు చేసి ఆర్థికంగా వారికి సహకరించడం జరిగింది. మరి గ్రామాల్లో అన్ని కులాలు కూడా మతాలు కూడా ఐక్యంగా ఉండి అందరూ కలిసి కట్టుగా అభివృద్ధిని కాంక్షించాలి అని ఉద్దేశంతో మన గౌరవ పార్లమెంట్ సభ్యులు వీరికి నిధులు కేటాయించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు.